అలాగే లక్ష అంతకంటే తక్కువ జనాభా కలిగినటువంటి నగరాలు అనేటువంటి వాటిని తీసుకుంటే మోర్ ఓవర్ మహారాష్ట్రకి ఎక్కువ డామినేషన్ రావడం జరిగింది. లక్ష కంటే తక్కువ జనాభా కలిగినటువంటి నగరాలలో అగ్రస్థానం పొందినది ససావాద్, మహారాష్ట్రకి చెందినటువంటి నగరము. రెండవ స్థానంలో లక్ష కంటే తక్కువ జనాభా ఉన్నటువంటి నగరాల ర్యాంకింగ్స్ లో రెండవది గుజరాత్లోని పఠాన్. అలాగే మూడవ స్థానంలో లోనావాలా మహారాష్ట్ర, లోనావాలా మహారాష్ట్ర. నాలుగవ స్థానంలో కర్హాద్ మహారాష్ట్ర, కర్హాద్ అనేటువంటి మహారాష్ట్ర నగరం. ఐదవ స్థానంలో కూడా మరలా మహారాష్ట్రకు చెందినటువంటిదే పంచ్గని, పంచ్గని అనేటువంటి ఒక నగరము చోటు దక్కించుకోవడం జరిగింది. అయితే ఈ లక్ష అంతకంటే తక్కువ జనాభా కలిగి ఉన్నటువంటి నగరాలలో ఆంధ్రప్రదేశ్ నుంచి తొంభై రెండు నగరాలు చోటు దక్కించుకున్నాయి. అది తెలంగాణ నుంచి అయితే ఈ జాబితాలో నూట ముప్పై నగరాలు చోటు దక్కించుకోవడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అలాగే మనకి జోనల్ పెర్ఫార్మెన్స్ పరంగా తీసుకుంటే, జోనల్ పెర్ఫార్మెన్స్ ఇప్పుడు మనకి ఈ లక్ష కంటే తక్కువ జనాభా ఉన్న నగరాల్లో టాప్ అయితే పులివెందుల నాలుగు వందల నలభై తొమ్మిదో ర్యాంక్ సాధించింది, బొబ్బిలి ఐదు వందల ఒకటవ ర్యాంక్ సాధించింది, పొన్నూరు తొమ్మిది వందల పదిహేడు ర్యాంకు, తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కనిగిరి అనేవి ఆంధ్రప్రదేశ్ నుంచి చోటు దక్కించుకున్నాయి. అయితే జోనల్ పెర్ఫార్మెన్స్ లో తీసుకుంటే ఆ భారతదేశాన్ని ఐదు జోన్స్ గా విభజించడం జరిగింది. North zone, north east zone, west zone, east zone, south zone. ఉత్తర జోను, ఈశాన్య జోను, పశ్చిమ జోను, తూర్పు జోను, దక్షిణ జోన్ అని ఐదుగా విభజించారు. అందులో మరలా పదిహేను వేలు కంటే తక్కువ జనాభా ఉన్నవి, పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేలు జనాభా ఉన్నవి, ఇరవై ఐదు వేలు నుంచి యాభై వేలు జనాభా ఉన్నవి, ఇరవై యాభై వేలు నుంచి లక్ష జనాభా ఉన్నటువంటి జోనల్ సిటీస్ ర్యాంకింగ్స్ ను కూడా ప్రకటించారు. అయితే cities less than fifteen thousand, పదిహేను వేలు కంటే తక్కువ జనాభా ఉన్నటువంటి నగరాలలో సౌత్ జోన్కి తీసుకొచ్చేటప్పటికి సౌత్ జోన్కి వచ్చేటప్పటికి తమిళనాడులోని కిల్వెలూర్ అనేటువంటి నగరము పదిహేను వేలు కంటే తక్కువ జనాభా ఉన్న దాంట్లో అగ్రస్థానం పొందగా, తెలంగాణలోని భూత్పూర్ రెండవ స్థానము, అదే తెలంగాణలోని కొత్తపల్లి మూడవ స్థానాన్ని పొందారు.
అలాగే పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేలు జనాభా కలిగిన నగరాల జాబితాని జోనల్ పెర్ఫార్మెన్స్ లో తీసుకుంటే సౌత్ జోన్ లో గుండ్ల పోచంపల్లి అగ్రస్థానంలో నిలిచింది సౌత్ జోన్ లో తెలంగాణ నుంచి. అలాగే ఇరవై ఐదు వేలు నుంచి లక్ష జనా సారీ ఇరవై ఐదు వేలు నుంచి యాభై వేలు జనాభా ఉన్నటువంటి జోనల్ పెర్ఫార్మెన్స్ నగరాల్ని తీసుకుంటే మన దక్షిణ జోన్ నుంచి, సౌత్ జోన్ నుంచి తెలంగాణలోని నిజాంపేట్ అనేటువంటి నగరము అగ్రస్థానాన్ని పొందింది. యాభై వేలు నుంచి లక్ష జనాభా ఉన్నటువంటి నగరాల జాబితాలో దక్షిణ ప్రాంతం నుంచి, సౌత్ జోన్ నుంచి తెలంగాణలోని సిద్దిపేట్ అగ్రస్థానం పొందింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టాప్ ఏవీ లేవు. పదిహేను వేలు కంటే తక్కువ జనాభా ఉన్నలో రెండు మూడు స్థానంలో తెలంగాణవే ఉన్నాయి. భూత్పూర్ ఒకటి, కొత్తపల్లి ఒకటి. పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేలు జనాభాలో కూడా సౌత్ జోన్ కి తెలంగాణ నుంచి అగ్రస్థానం పొందింది గుండ్ల పోచంపల్లి. ఇరవై ఐదు వేలు నుంచి యాభై వేలు జనాభా ఉన్న ప్రాంతాల్లో, సౌత్ ప్రాంతాల్లో తీసుకుంటే నిజాంపేట అగ్రస్థానంలో నిలిచింది. యాభై వేల నుంచి లక్ష జనాభా ఉన్నటువంటి జోనల్ పెర్ఫార్మెన్స్ లో దక్షిణ ప్రాంతం నుంచి సిద్దిపేట నిలిచింది, టాప్ లో నిలిచాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే కంటోన్మెంట్ బోర్డ్స్ పరంగా అగ్రస్థానం పొందినటువంటి వాటిని చూద్దాం. కంటోన్మెంట్ బోర్డులు మొత్తము అరవై కంటోన్మెంట్ బోర్డుల పరంగా అరవై ఒక కంటోన్మెంట్ బోర్డుల పైన ఈ సర్వే చేశారు అని చెప్పాం. అరవై ఒక కంటోన్మెంట్ బోర్డులలో అగ్రస్థానం పొందినటువంటిది మౌ. మౌ అనేటువంటిది మహారాష్ట్ర, అంబేద్కర్ గారి జన్మ స్థలం మౌ. రెండవది డియోలాలి. డియోలాలి అనేటువంటి కంటోన్మెంట్ బోర్డు రెండవ స్థానంలో నిలిచింది. మూడవ స్థానంలో నిలిచినటువంటి కంటోన్మెంట్ బోర్డు, ఇది కూడా మనం చాలా కీలకంగా తెలుసుకోవాలి, అహ్మదాబాద్. మూడవ స్థానంలో నిలిచిన కంటోన్మెంట్ బోర్డు అహ్మదాబాద్. నాలుగవ స్థానంలో నిలిచినటువంటి కంటోన్మెంట్ బోర్డు సికింద్రాబాద్. ఐదవ స్థానంలో నిలిచిన కంటోన్మెంట్ బోర్డు అహ్మద్ నగర్. అహ్మద్ నగర్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన top five cantonment board award winners. అలాగే గంగా నగరాలు, గంగా టౌన్స్ పరంగా తీసుకుంటే మొత్తం ఐదు టాప్ ఫైవ్ నగరాలు కూడా ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాయి. గంగా నగరాలు, గంగా నగరాలలో అగ్రస్థానం పొందినటువంటి నగరము వారణాసి, రెండవ స్థానంలో ప్రయాగ్రాజ్, మూడవ స్థానంలో బిజ్నోర్. ప్రయాగ్రాజ్ మూడవ స్థానంలో బిజ్నోర్ అనేటువంటి నగరం. నాలుగవ స్థానంలో హరిద్వార్, నాలుగవ స్థానంలో హరిద్వార్. ఐదవ స్థానంలో, ఇది కూడా మనం చాలా ఇంపార్టెంట్ గా తెలుసుకోవాలి, ఐదవ స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో క్వశ్చన్ అడుగుతాడు, కనోర్ కనౌజ్ సారీ కనౌజ్ అనేటువంటి ఈ ఐదు నగరాలు కూడా గంగా నగరాల పరంగా అగ్రస్థానాన్ని పొందడం జరిగింది. అలాగే రాష్ట్రాలు రాష్ట్రాలు బెస్ట్ పెర్ఫార్మింగ్ స్టేట్స్ అన్నాం. ఆ బెస్ట్ పెర్ఫార్మింగ్ స్టేట్స్ ని కూడా తెలుసుకోవాలి మనం. ఆ స్టేట్స్ లో భాగంగా అగ్రస్థానంలో మహారాష్ట్ర నిలిచింది. అగ్రస్థానంలో మహారాష్ట్ర నిలవగా రెండవ స్థానంలో మధ్యప్రదేశ్, రెండవ స్థానంలో మధ్యప్రదేశ్, మూడవ స్థానంలో ఛత్తీస్గఢ్, ఇది చాలా ఇంపార్టెంట్. మూడవ స్థానంలో ఛత్తీస్గఢ్, నాలుగవ స్థానంలో ఒడిస్సా, ఐదవ స్థానంలో తెలంగాణ, ఆరవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచాయి. ఐదవ స్థానంలో తెలంగాణ రాష్ట్రాల పెర్ఫార్మెన్స్ తీసుకుంటే ఆరవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచాయి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు ఇవి, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. దీని తరువాత మరొక కీలకమైనటువంటి అంశం ఏమిటి అంటే, లక్ష అంతకంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి నగరాలలో అత్యంత వేగవంతంగా స్వచ్ఛ సర్వేక్షణ్ వైపు లేదా స్వచ్ఛ భారత్ వైపు అడుగులు వేస్తున్నటువంటి నగరంగా ఫాస్టెస్ట్ మూవింగ్ సిటీ అంటారు దాన్ని. ఫాస్టెస్ట్ మూవింగ్ సిటీ అవార్డుని గోవా రాజధాని పనాజీ సొంతం చేసుకుంది. ఫాస్టెస్ట్ మూవింగ్ సిటీ ర్యాంక్ని అగ్రస్థానం పొందింది. అంటే లక్ష కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి నగరాలలో ఫాస్టెస్ట్ మూవింగ్ సిటీగా పనాజీ, రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు నిలిచాయి. గుంటూరుకి ఇక్కడ ఫైవ్ స్టార్ రేటింగ్ రావడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్ ని గుంటూరు పొందడం జరిగింది. అదే అద్భుతం, చాలా బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఫైవ్ స్టార్ రేటింగ్ ని పొందింది. లక్ష అంతకంటే తక్కువ జనాభా ఉన్నటువంటి నగరాలలో ఫాస్ట్ మూవింగ్ సిటీగా నౌరోజాబాద్ నిలిచింది. లక్ష కంటే తక్కువ జనాభా ఉన్నటువంటి నగరాలలో ఫాస్ట్ మూవింగ్ సిటీగా మహారాష్ట్రలోని నౌరోజాబాద్, సెకండ్ స్థానంలో కూడా మహారాష్ట్రకు చెందినటువంటి అమర్ కంటక్ నిలిచాయి.
అలాగే మనం ఐదు కేటగిరీస్ అని చెప్పాము ఈ అవార్డ్స్ లో, clean cities, cleanest cantonment boards, Safai Mitra Suraksha అని. ఈ సఫాయి మిత్ర సురక్ష అవార్డుని చండీగఢ్ రాష్ట్రం పొందడం జరిగింది. సఫాయి మిత్ర సురక్ష అవార్డుని చండీగఢ్ అనేటువంటి రాష్ట్రము పొందడం జరిగింది. ఇది చాలా చాలా కీలకమైనటువంటి అంశం, గుర్తుపెట్టుకోవాలి. సఫాయి మిత్ర సురక్ష చండీగఢ్కి వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ స్టేట్ పెర్ఫార్మర్గా బెస్ట్ స్టేట్ పెర్ఫార్మర్గా ఎవరు నిలిచారు అంటే పులివెందుల అనేటువంటి నగరము. అంతేకాకుండా cleanest city out of the Andhra Pradesh Pulivendula, cleanest city within A P, Andhra ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత పరిశుభ్రమైన నగరంగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఊరైనటువంటి పులివెందుల మనకి క్లీనెస్ట్ సిటీగా ఆంధ్రప్రదేశ్లో నిలిచింది. అందుకే ఇది ఆంధ్రప్రదేశ్లోనే బెస్ట్ స్టేట్ పెర్ఫార్మర్ సిటీగా నిలిచింది, అది పులివెందుల. లక్ష కంటే తక్కువ జనాభా ఉన్న నగరాల జాబితాలో. ఓవరాల్ గా ఈ రికార్డుల పరంగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఐదు అవార్డులని ఓవరాల్ గా పొందడం జరిగింది. అలాగే టోటల్ అవార్డ్స్ తెలంగాణకి నాలుగు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి ఐదు అవార్డులు, తెలంగాణకి నాలుగు అవార్డులు దక్కాయి. అయితే ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ నుంచి నూట ఇరవై నాలుగు పట్టణ స్థానిక సంస్థలు, అర్బన్ లోకల్ బాడీస్ పాల్గొంటే తెలంగాణ నుంచి నూట నలభై రెండు అర్బన్ లోకల్ బాడీస్ ఈ పోటీల్లో పాల్గొన్నాయి, ఈ అవార్డుల్లో పాల్గొన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఓడిఎఫ్ నగరాలుగా యాభై ఐదు, ఓడిఎఫ్ ప్లస్ నగరాలుగా యాభై ఆరు, ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ నగరాలుగా పది, వాటర్ ప్లస్ నగరాలుగా మూడు చోటు దక్కించుకున్నాయి. తెలంగాణలోని నూట నలభై రెండు నగరాలని తీసుకుంటే ఓడిఎఫ్ గా పంతొమ్మిది నగరాలు, ఓడిఎఫ్ ప్లస్ నగరాలుగా డెబ్బై ఏడు, ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ గా నలభై ఐదు నగరాలు, వాటర్ ప్లస్ గా రెండు నగరాలు చోటు దక్కించుకున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి అగ్రస్థానంలో మూడు నగరాలు చోటు దక్కించుకున్నాయి అని మనం డిస్కస్ చేసుకున్నాం. ఆ చోటు దక్కించుకున్న ఆ మూడు నగరాలకి సంబంధించి చాలా ఇంపార్టెంట్. గత ర్యాంకులని ఒక్కసారి మనం చూస్తే, ప్రీవియస్ ర్యాంక్స్ ని చూస్తే, ఇప్పుడు ఒకటవది విశాఖపట్నం, విశాఖపట్నం అనే నగరం. రెండవది విజయవాడ అనేటువంటి నగరం. మూడవది తిరుపతి అనేటువంటి నగరం. రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఒకటిలో ఈ మూడు నగరాలకి ర్యాంకింగ్స్ ఎలా వచ్చాయి అనేటువంటి దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఆల్రెడీ మనకి తెలుసు, రెండు వేల ఇరవై మూడులో విశాఖపట్నం నాలుగో ర్యాంకు, విజయవాడ ఆరో ర్యాంకు, తిరుపతి ఎనిమిదో ర్యాంకులో నిలిచాయి. మరి గతంలో గతంలో రెండు వేల ఇరవై రెండులో విశాఖపట్నం నాలుగవ స్థానంలో నిలిచింది. అంటే రెండు వేల ఇరవై రెండు స్వచ్ఛ సర్వేక్షణకి రెండు వేల ఇరవై మూడు స్వచ్ఛ సర్వేక్షణకి విశాఖపట్నం ర్యాంకులో ఎలాంటి మార్పు లేదు. ఇది కూడా ప్రశ్నే. రెండవది విజయవాడ. విజయవాడ రెండు వేల ఇరవై రెండులో ఐదవ స్థానంలో నిలిచింది. అంటే ఐదవ స్థానంలో నిలిచిన విజయవాడ ఒక స్థానాన్ని కోల్పోయింది, ఒక ర్యాంకుని కోల్పోవడం జరిగింది. మూడవది తిరుపతి గతంలో రెండు వేల ఇరవై రెండులో ఏడవ ర్యాంకుని పొందింది. అంటే తిరుపతి కూడా ఒక్కొక్క స్థానాన్ని కోల్పోయింది, ఒక ర్యాంకుని కోల్పోయింది. విజయవాడ, తిరుపతులు గత నివేదికతో పోల్చుకుంటే, గత అవార్డులతో పోల్చుకుంటే, లేదా గత ర్యాంకింగ్స్ తో పోల్చుకుంటే ఒక్క స్థానాన్ని కోల్పోగా విశాఖపట్నం ఎలాంటి మార్పు లేకుండా ర్యాంకుల్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకుంటే విశాఖపట్నం పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. మరి ఘోరం, పద్దెనిమిది నుంచి పద్నాలుగు స్థానాలు ఎగబాకి నాలుగో స్థానంలో నిలబడి అదే స్థానాన్ని కొనసాగిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడ యొక్క ర్యాంకు మూడు, మూడు నుంచి ఐదుకు పడింది, ఐదు నుంచి ఇప్పుడు ఆరుకు పడింది. అలాగే తిరుపతి యొక్క ర్యాంకు రెండు వేల ఇరవై ఒకటిలో ఏడే, రెండు వేల ఇరవై రెండులో ఏడే, రెండు వేల ఇరవై మూడుకు వచ్చేటప్పటికి ఒక స్థానం దిగజారిపోయి ఎనిమిదో స్థానానికి రావడం జరిగింది. కాబట్టి ఇవి చాలా కీలకం. అయితే ఆ ఫంక్షన్ రోజునే, ఈ అవార్డులన్నీ ప్రదానం చేసిన రోజునే భారత రాష్ట్రపతి ఒక కార్యక్రమాన్ని మెచ్చుకోవడం, ఒక పాటని స్వచ్ఛ సర్వేక్షణ్ లేదా స్వచ్ఛ భారత్ మిషన్ రెండు వేల ఇరవై నాలుగుకి ఒక గీతాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఒక కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించాలని చెప్పాం. ఆ కార్యక్రమం ఏమిటంటే ఏక్ తారీఖ్ ఏక్ తారీఖ్ ఏక్ గంట ఏక్ సాత్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని అద్భుతంగా పొగిడారు. అంతేకాకుండా ఈ స్వచ్ఛ భారత్ మిషన్ ఎస్బిఎం కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకి అధికారిక గీతాన్ని విడుదల చేశారు. దాని పేరే యాంథమ్ అంటాం మనం. ఆ యాంథమ్ ఏమిటంటే నయా సంకల్ప హై, నయా సంకల్ప్ హై, నయా ప్రకల్ప్ హై, నయా ప్రకల్ప్ హై అనేటువంటి ఒక గీతాన్ని ఆలపించడం, విడుదల చేయడం జరిగింది. ఈ గీతాన్ని ప్రముఖ గాయకుడు కైలాస్ ఖేర్ ఆలపించడం జరిగింది. కాబట్టి చాలా కీలకమైనటువంటి అంశము. ఖచ్చితంగా దీని నుంచి క్వశ్చన్ అయితే రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న స్వచ్ఛ సర్వేక్షణ్ లేకుండా A P P S C group two preliminary examination ఉండకపోవచ్చు, ఇతర పోటీ పరీక్షలు కూడా ఉండకపోవచ్చు. కాబట్టి డెఫినెట్ గా గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ అయితే అవైలబుల్ గా ఉంది. దాన్ని మన Ravi's జీకే గ్రూప్ లో మీకు పెడతాను, వాడుకోండి. Thank you.